నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పాపన్న గౌడ్ సేవలు చిరస్మరణీయం. జై గౌడ్ ఉద్యమం అధ్యక్షులు మారిశెట్టి వీర వెంకట సత్యనారాయణ. బహుజన కులాలను ఒకే తాటిపైకి తీసుకొచ్చిన పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ సేవలు చిరస్మరణీయమని జై గౌడ్ ఉద్యమం అధ్యక్షులు మారిశెట్టి వీర వెంకట సత్యనారాయణ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పెరవలి మండలం కానూరు గ్రామంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతిని పురస్కరించుకుని గౌడ సంఘం నాయకులు పెద్ద ఎత్తున ఆయన విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మారిశెట్టి వీరవెంకట సత్యనారాయణ మాట్లాడుతూ పెత్తందారులను ఎదిరించి నిరంకుశ పాలన నుంచి విముక్తి కల్పించిన యోధుడు పాపన్న గౌడ్ అని కొనియాడారు. నేటి యువత పాపన్న గౌడ్ చరిత్ర తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కానూరు గ్రామ మాజీ సర్పంచ్ వీరమళ్ల శ్రీనివాస్, వీరమళ్ల చిన్న వెంకట్రావు, కారింకి ఆర్య, జన్ని చిన్నరాజు, చిటికెన బాబీ, ఆరెపల్లి అంజిబాబు, మట్ట గణేష్, ఈరి శ్రీను, దాసరి మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సర్దార్ పాపన్న గౌడ్ యొక్క మూడు వందల డెబ్బై నాలుగవ జన్మదినాన్ని పురస్కరించుకుని ఆంధ్ర తెలంగాణలో గ్రామ గ్రామాన కూడా ఈ యొక్క జన్మదినోత్సవాలు చాలా చక్కగా నిర్వహించబడుతున్నాయండి. ఈ యొక్క సర్దార్ పాపన్న గౌడ్ గారి యొక్క చరిత్ర చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఉన్న జనగామ జిల్లా కిలాస్పూర్ దగ్గర ఒక పల్లె పల్లెటూరు గ్రామంలో ఆయన జన్మించడం జరిగింది. ఆయన యొక్క తల్లిదండ్రులు ఎవరు అంటే తల్లి సర్వాయమ్మ, తండ్రి ధర్మన్న గౌడ్ అనేటువంటి గౌడజాతి ముద్దుబిడ్డలకు జన్మించినటువంటి ముద్దుబిడ్డే ఈ యొక్క సర్దార్ పాపన్న గౌడు. ఈయన చిన్నతనంలో మరి తండ్రిని పోగొట్టుకున్నాడు. ఆ రోజుల్లో మొఘలై చక్రవర్తుల యొక్క పరిపాలన సాగేటువంటి రోజుల్లో మరి మొఘలై చక్రవర్తిగా ఢిల్లీలో ఔరంగజేబులో ఉన్నటువంటి ఈ యొక్క నల్గొండ కోట ఆది ఇలాంటి కోటల్ని మీద అధిక మరి పన్నులు విధించి ఈ యొక్క సాధారణ ప్రజానీకాన్ని ఎంతో వేధించేటువంటి రోజులలో ఎల్లప్పుడూ కూడా మనము ఈ దురాఘాతాలను భరించటమైనా, దీన్ని ఏ విధంగా మనం తిప్పికొట్టాలి, ఎలా ఎదుర్కోవాలి అనేటువంటి దాని మీద ఆయన పూర్తిగా ఆలోచన చేసి మరి పది పన్నెండు మంది తమ సమకాలికులైనటువంటి బీసీ వర్గాలందరినీ కూడా ఒక సైన్యం కింద ఏర్పాటు చేసి ఆ సైన్యంతో పన్నెండు మరి గోల్కొండ కోటని ఆయన జయించి దానికి రాజుగా ఉండటమే కాకుండా ఇంకా ఇరవై కోటల్ని ఆయన ఆక్రమణ చేసి ఒక సుపరిపాలన అందించినటువంటి మహానుభావుడు ఎవరు అంటే సర్దార్ పాపన్న గౌడ్ అని చెప్పి చెప్పుకోవాలి. మరి ఆయన ఒక వెనకబడిన వర్గాలకు చెందినటువంటి నాయకుడు అవడం చేత ఈ దేశంలో ఈ యొక్క పెత్తందారులు ఉన్న అగ్రవర్ణాల వారు వీరి చరిత్ర బయటకు రాకుండా చేశారు. అది లండన్ దేశస్తులైనటువంటి వారు దీన్ని గుర్తించి వాళ్ళు ఈయన జీవితం మీద, ఈయన చరిత్ర మీద వాళ్ళు స్టడీ చేసి ఒక పుస్తకం రాసి ఆ లండన్ మరియు ఆయన వీరంతా ఎంతో కృషి చేసి ఈయన జీవితాన్ని గురించి అక్కడ ఉన్న ప్రభుత్వాలకు తెలియజేసి మరి అక్కడ గ్రామ గ్రామాన ఈయన విగ్రహాలు పెట్టే విధంగా, అలాగే ట్యాంక్ బండ్ మీద ఈయన యొక్క విగ్రహం పెట్టే విధంగా, అలాగే స్కూలు యొక్క పాఠ్యాంశాలుగా చరిత్ర ఈయన యొక్క స్టోరీని పిల్లలు చదువుకునే విధంగా, అలాగే ఆయన జన్మదినం రోజున ఒక పబ్లిక్ హాలిడేగా ప్రకటించాలని చెప్పేసి ఆ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈవేళ చక్కగా ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇప్పుడు అధికార లాంఛనాలతో జరుగుతూ ఉన్నాయి. పాపన్న గౌడ్ గారి యొక్క కార్యక్రమాలు, ఈ యొక్క పాపన్న గౌడ్ని మనం స్ఫూర్తిగా తీసుకొని మరి మనం ఆయన ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ఒక సమిష్టిగా మనం కులం పోరాడి మరి ఈ యొక్క పోరాటంతో రాజ్యాధికారం మరి వస్తుందనేటువంటి.